స్థానిక కాకినాడ లో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు వారం ఆర్థిక సహాయం అందించిన దాత నర్సింగ్ హోం అధినేత శేషులు డాక్టర్ జయ సావిత్రి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు డాక్టర్ రమేష్ జ్యోతి దంపతుల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ను ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల కడ అన్నం లాక్కున్న క్యాంటీన్ ను రద్దు చేసినందుకు నిరసనగా జగంపేటలో గత సంవత్సరం ఏడు మాసాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతోందన్నారు ప్రభుత్వం జగ్గంపేటలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు దాతల సహకారం అన్న క్యాంటీన్ కొనసాగుతుందని ఈ వారం డాక్టర్ రమేష్ తల్లిదండ్రులు జ్ఞాపకార్థం వారి పేరిట అన్నదాన క్యాంటీన్లో లో పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగిందని అన్నారు

रमेशकर ला जाओ रमेश మొదలైన దగ్గర నుంచి ఎల్ల గంటలు గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గంగా వేదం నోట్లో మట్టి పుట్టిందో దానికి నిరసనగా అన్నా క్యాంటీన్ మన దగ్గర నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వం వచ్చే వరకు దీన్ని కొనసాగించాలి మనం ప్రతి సోమవారం బయట నుంచి ఎక్కువ సంత సందర్భంగా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఉచితంగా భోజనం పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని పెట్టేటటువంటి సందర్భంలో ఈరోజు ఈ అన్నా క్యాంటీన్కి ప్రజలు ఏర్పాటు చేసినటువంటి మన డాక్టర్ రమేష్ గారు మన తల్లి గారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఇది ప్రభుత్వం వచ్చే వరకు అనుకున్నాం అన్నాకంటేటలో ప్రభుత్వం నిర్వహించే వరకు కూడా ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది ఓకేనా